ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు జీవించేవాడు. అతని జీవితం సాధారణమైనదే, కాని అతను ఒక ప్రకాశవంతమైన భవిష్యత్తును కలలుకంటూ ఉండేవాడు. ఒకరోజు పాత బజార్లోకి వెళ్తున్నప్పుడు రవి ఓ వృద్ధుడు స్పెక్టాకిల్స్ అమ్ముతూ ఉండటం చూశాడు. ఈ కళ్లద్దాలు ప్రత్యేకమైనవి బాబూ అని వృద్ధుడు చెప్పాడు. వీటిని ధరిస్తే నీ భవిష్యత్తు కనిపిస్తుంది. కాని గుర్తుపెట్టుకో, ఇవి ఒక్కసారే పనిచేస్తాయి. వాటిని ధరించగానే రవి తన భవిష్యత్తు దృశ్యంలోకి వెళ్ళిపోయాడు. అతను విజయవంతమైన వ్యాపారవేత్తగా, ప్రేమభరితమైన కుటుంబంతో, మిత్రులందరిచే గౌరవించబడుతూ కనిపించాడు. కాని ఆ దృశ్యం మారింది. అతనిలో అహంకారం పెరిగింది, కుటుంబాన్ని కోల్పోయాడు, వ్యాపారం నశించిపోయింది, చివరకు ఒంటరిగా మిగిలిపోయాడు. రవి కళ్లద్దాలు తీసేశాడు. చూసిన దృశ్యం గురించి ఆలోచిస్తూ ఇలా అనుకున్నాడు, నా భవిష్యత్తు నా చేతుల్లోనే ఉంది. సరైన మార్గాన్ని ఎంచుకుంటే ఆనందం వస్తుంది. తప్పుదారి తీస్తే ఒంటరితనం తప్పదు. ఆ క్షణం నుంచి రవి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవడం ప్రారంభించాడు. భవిష్యత్తు చూడటానికి ఇక కళ్లద్దాలు అవసరం లేదు, ఎందుకంటే తన నిర్ణయాలే తన భవిష్యత్తును నిర్మించతలుచుకున్నాడు.
Please subscribe my channel.